హీరోయిన్స్కి వద్దామండి. సో మీ వాయిస్ అంటే మీ ఇందాక మీరు జెనీలియా అది చెప్పేటప్పుడు విన్నాను. సో మీరు కొంచెం వాళ్ళని డబ్ చేస్తారని అనుకుంటున్నాను, అంటే వాళ్ళ వాయిస్ ఏ విధంగా ఉంటుందో చెప్తారని అనుకుంటున్నాను. సమంత.
సమంతకి యాక్చువల్గా డబ్బింగ్ చిన్మయ్ చెప్తుంది. She a singer and so నాకు చిన్మయ్ వాయిస్ అంటే చాలా ఇష్టం, చిన్మయ్ కూడా నాకు చాలా ఇష్టం. సో వాయిస్ అంటే సి ఈ డైలాగ్ కాకుండా ఈసారి మనం ఏం చేద్దామంటే I talk with you in a Chinmayi voice.
Okay
Okay, మీ పేరు నాగరాజు గారు కదా, అలా సంథింగ్ you. Hi Nagaraju గారు, ఎలా ఉన్నారు?
ఫైన్ అండి.
స్వెట్ వస్తున్నట్టుంది.
మిమ్మల్ని చూసిన తర్వాత
పర్వాలేదులేండి, నన్ను చూస్తే అలాగే వస్తుందా? వాటర్ ఉన్నట్టున్నాయి, తీసుకోవచ్చు కదా, ఎందుకు అక్కడ పక్కన పెట్టారు?
మీరు కొంచెం పర్మిషన్ ఇస్తే తాగుదామని.
అయ్యయ్యో భలేవారే, దీనికి నా పర్మిషన్ ఎందుకు, మీరే తీసుకొని తాగితే అయిపోతుంది కదా,
అవునా, తాగుతానండి.
తాగండి. అయ్యయ్యో నేనేం జోక్ వేయలేదే, ఎందుకు అలా నవ్వుతున్నారు?
వామ్మో, ఆపేయండి, మీరు ఇన్వాల్వ్ అయిపోయినట్టున్నారు. సూపర్ అండి.
చాలా thank you అండి.
కొంచెం క్యారెక్టర్ నుంచి బయటికి రండి, నాకే నమ్మశక్యం కావట్లేదు.
అయ్యయ్యో
Okay
సరే, మీరు అంతగా అడుగుతున్నారు కాబట్టి డెఫినెట్గా క్యారెక్టర్ నుంచి బయటకు వచ్చేస్తాను. చలో ఇప్పుడు బయటకు వచ్చేసిన, చలో ఇప్పుడు మల్లీశ్వరి ఉదయశ్రీ
okay, Kajal Aggarwal.
Yeah hi Nagaraju గారు,
Hi.
Already మీకు చెప్పాను కదా నేను, it's like a very big ఇచ్చాను కదా, నాకేది ఇవ్వలేదు.
ఏమి ఇచ్చారో నాకు గుర్తులేదు.
మీరు ఇందాక అన్నారు చాక్లెట్ ఇస్తా అన్నారు, కానీ చాక్లెట్ ఏది
మీరు ఇంకా కంప్లీట్ చేయలేదు కదా షో అంతా.
ఎక్కడ కంప్లీట్ చేయలేదు. మీరు అడిగిన ఆన్సర్స్ అన్నిటికీ నేను కరెక్ట్గా ఆన్సర్ చెప్పాను, కానీ మీరు you didn't give me a chocolate, right?
After the show ఇస్తాను కదా.
Sure. And అతనికి ఎవరో చెప్పారు చాక్లెట్ తీసుకురమ్మని, మీరు కనుక్కోండి బెటర్, అండ్ తీసుకొచ్చారా లేదా అని.
అయ్యో తప్పకుండా అండి.
ఓకే చూస్తాం, రైట్ it. Okay yeah, ఇది కాజల్ అంతే.
super అండి. ఓకే, తమన్నా.
నాకు తమన్నా అంటే నాకు ఎంత ఇష్టం అంటే, తమన్నా డ్యాన్స్ ఇష్టం. అట్లాంటి ఒక ఇష్టమైన యాక్టర్తోని ఫస్ట్ సినిమాలా ఫస్ట్ మనకి వర్క్ చేయడం అనేది అది ఇంకా నాకు అదృష్టం అనే చెప్పాలి. తమన్నా అంటే నాకు చాలా ఇష్టం, తమన్నా డ్యాన్స్ అంటే చాలా ఇష్టం, ఆమె కాంప్లెక్షన్ అంటే ఇంకా ఇష్టం. తమన్నాని నేను ఇష్టమైన హీరోయిన్ ఫస్ట్ చూడడం కూడా నేను తమన్నాని ఫస్ట్ టైం చూసిన. స్క్రీన్లో మామూలుగా పాల అమ్మాయి, తెల్లతోల అమ్మాయి అట్లా ఇట్లా బ్రేకింగ్స్ వేస్తారు కదా, నిజంగా ఇంత వైట్ ఉంటుందా తమన్నా అని అనుకునేదాన్ని.
అవునవును.
కానీ నిజంగా చూసిన తర్వాత తమన్నాకి మేకప్ కూడా అవసరం లేదు, ఎలా అయితే ఉంటుందో బయట స్క్రీన్లో కూడా అట్లనే ఉంటుంది, అంత తెల్లగా ఉంటుంది. ఎంత డౌన్ టు ఎర్త్ అంటే, నాకు యాక్చువల్లీ నానుబే సినిమాలో ఏం జరిగిందంటే తనతో పాటు నాకు డైలాగ్ ఉంటుంది అనమాట. సో అది ఏంటి అంటే రోడ్డు మీద డైలాగు, రోడ్డు మీద డైలాగు. సో పీసీ సార్ ఉన్నారు, ఆయన India's highly paid cinematographer. అంత పెద్ద సినిమాటోగ్రాఫర్తో వర్క్ చేయాలంటే చాలా ఎక్స్పీరియన్స్ ఉండాలి.
ఉమ్.
But personally I don't have any experience. I'm working with ఇక్కడ cinematographer experience and Tamannaah is experience. నాకు ఆ రోజు ఎంత నర్వస్ అంటే, అది పెద్ద మెయిన్ రోడ్ షాట్ అనమాట. అన్ని బస్సెస్ లారీస్ వెళ్తూ ఉంటాయి, అక్కడ నువ్వు డైలాగ్ చెప్పాలి. అంత పెద్ద టేక్ ఓకే చేసిన తర్వాత నేను ఆ నర్వస్నెస్తోనే చెప్పడం మర్చిపోయా.
ఆ.
She is the one. నేను ఎంత భయపడ్డానో తెలుసా ఆ రోజు. కట్ అన్నారు పిసి శ్రీరామ్ గారు, నాకు మస్తు భయమైంది. ఏమైందిరా అని అన్నారు. అంటే నాకు తెలియలేదు యాక్చువల్గా, నాకు అది లారీ వెళ్ళిపోయింది, ఆటో వెళ్ళిపోయింది, దాంట్లో నేను మర్చిపోయానంటే, వాట్స్ your name? Uday Sree. చాలా కూల్గా ఉండు నువ్వు, అసలు భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకు అంత భయపడుతున్నావు? నో, వెరీ కూల్, చాలా కూల్గా ఉండు నువ్వు అని. అబ్బా, అలా చెప్పడం, అలా ధైర్యం ఇవ్వడము, అదే డైలాగు పెద్ద డైలాగ్ యాక్చువల్లీ సింగిల్ టేక్లో చెప్పాను.